నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన రోజండి. అంటే భోగి పండుగ ప్లస్ మనకి పౌర్ణమి తిథి కూడా, ఇలా రెండు అవకాశాలు కూడా కలిసి రావడం అనేది చాలా అమోఘమండి. అందువల్ల మనం వారాహి అమ్మవారిని తలుచుకొని నిజంగా పౌర్ణమికి కానీ అమావాస్య రోజుల్లో ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈ రోజండి ఈ పౌర్ణమికి నిజంగా ఒక గ్లాసు ఉప్పు నీటితో నిజంగా మీకు ఏదైతే ఒక కోరిక ఉందో, ఎన్నో రోజుల నుంచి తీరలేదని బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ పరిహారాన్ని ఈరోజు చేయండి ఫ్రెండ్స్. చాలా ఈజీ అయిన పరిహారం, అంతేకాకుండా వెరీ పవర్ఫుల్ అయిన ఒక పరిహారం అని కూడా చెప్పవచ్చు. ఎందువల్లనంటే ఈరోజు చేస్తే నిజంగా అండి ఇన్ని రోజుల నుంచి తీరకపోవడానికి మనకు సమయం అనేది కలిసి రాకపోవచ్చు. కానీ పౌర్ణమి గడియలు అనేది చాలా శక్తివంతమైనవండి. మనం చేసే ప్రతి పరిహారానికి కూడా రిజల్ట్ అనేది మనకి వెంటనే కనిపిస్తుంది. ఇంకా ఆ పరిహారం ఎలా చేయాలని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పౌర్ణమి అంటే పౌర్ణమికి ఎంత శక్తి ఉందనేది మీ అందరికీ తెలుసు. నిజంగా అండి పంచభూతాలకి నిజంగా పౌర్ణమి గడియల్లో కానీ అమావాస్య గడియల్లో కానీ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది మామూలు రోజుల్లో ఉన్నదానికంటే. అందువల్ల మనం చేసే పరిహారాలండి నిజంగా వెంటనే ఫలిస్తాయి. ఎందువల్లనంటే మన పూజలు పరిహారాలతో పాటు ఎప్పుడు కూడా మన కష్టాన్ని, మనకున్న సమస్యని మనం విశ్వానికి కూడా తెలియచేసే ఒక మంచి అవకాశం అండి. ఈరోజు రాత్రికి పరిహారం చేసుకోండి. ఎప్పుడు కూడా పరిహారాలు అనేవి అమావాస్య రోజు రాత్రిపూట కానీ పౌర్ణమి రోజు రాత్రిపూట కానీ చేస్తే కనుక వెంటనే మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఈ పరిహారం చేయటానికి మీరు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదండి. ఎలాంటి వాళ్ళైనా సరే, మీరు ఒకవేళ నాన్ వెజ్ తినేసామక్క మేము చేసుకోవచ్చా చేయకూడదన్న డౌట్ అనేది అవసరం లేదు. ఇంకా హాస్టల్లో ఉన్న పిల్లలు చేసుకోవచ్చు, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఎందువల్లంటే మనం విడిగా ఒక గ్లాస్ వాటర్ని అంటే ఒక ఉప్పు నీటితో పరిహారాన్ని చేయబోతున్నామండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, అక్క మేము పూజలు చేసుకోలేము, హాస్టల్లో ఉంటున్నాము, వేరే మతస్థులము, మేము ఇలా చేసుకోవచ్చా అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యని వాళ్ళ కోరికని తీర్చుకోవడానికి ఈరోజు ఖచ్చితంగా రాత్రి 12 గంటల లోపు చేయండి. ఈ భోగి రోజు మనకి మంచి అవకాశం అండి. అంటే మన జీవితాన్ని మార్చడానికి పండగ సమయం మటుకే కాకుండా మనకి పౌర్ణమికి కూడా కలిసి రావడం అనేది చాలా అద్భుతం. ఇంకా మీరు ఏం చేస్తారనంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. అంటే మీ కోరిక రాయడానికి చిన్న పేపర్ చాలండి. పీస్ ఆఫ్ పేపర్ తీసుకోండి. స్క్వేర్గా ఉండేది కానీ కొంచెం పొడుగ్గా ఉండే పేపర్ కానీ తీసుకోండి. ఇంత ఫుల్ పేజ్ A4 sheet అంత సైజ్ అవసరం లేదండి, చిన్న పేపర్ తీసుకోండి. అందులో మీరు ఏం చేస్తారనంటే ఫ్రంట్ సైడు మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికని రాయండి. చాలా సింపుల్గా జాబ్ అయితే జాబ్ అని రాయండి, అదే ఉద్యోగం అని రాయండి, సంతానం అయితే సంతానం అని రాయండి. ఇంకా సంతానం కలగాలి అని కానీ, అప్పులు తీరాలని కానీ అలా ఫుల్ ఫామ్లో మనం రాయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా మనం మంచి గడియలలో అది ఒక పాజిటివ్గా మనకి తీరింది అని చెప్పి అనుకుంటూ మనం రాయాలన్నమాట. సంతానం కానీ లేదంటే కనుక పిల్లలు పుట్టాలని అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ పౌర్ణమి రోజున చేసే పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు సొంతిల్లు కట్టుకునేటప్పుడు ఏదైనా సమస్యలు ఉన్నాయనుకోండి, ఒట్టి సొంతిల్లు అని మటుకు రాయండి. ప్రపంచానికి తెలుసు మనం ఎలాంటి సమస్యల్లో ఉన్నాము అని చెప్పి. మనం చేయడానికి ముందుకు వస్తే సరిపోతుందండి. అందువల్ల అందులో మీ కోరిక ఫ్రంట్ సైడ్ మీ కోరిక ఏదైనా ఒక్క కోరిక గురించి మాత్రమే చేయండి. 4-5 సమస్యలు ఉన్నా కూడా మీరు మళ్ళీ వచ్చే పౌర్ణమికి ప్రయత్నించాలే కానీ వెంటనే మనం కన్ఫ్యూజ్ చేసుకుంటూ ఏదైనా ఒక్కదాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేక మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అందువల్ల గట్టి సంకల్పం చేసుకొని ఒక్క సమస్య కోసం మీరు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అలా ఫస్ట్ ఫ్రంట్ సైడ్ రాసుకోండి, అది కూడా రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి. ఇంకా ఆ పేపర్కి వెనకాల సైడ్ ఏం చేస్తారు అని అంటే మీరు మీ పేరుని 3 సార్లు రాయండి. మీ కోరిక కూడా 3 సార్లు రాయండి. సంతానం అనుకోండి, సంతానం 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 అని చెప్పి 3 సార్లు రాయండి ఫ్రంట్ సైడ్. ఆ తర్వాత బ్యాక్ సైడ్ మీ పేరు ఏదైతే కనుక మీ పేరు ఉందో ఒట్టి పేరు రాస్తే చాలు, ఇనిషియల్ అంతా ఏమీ అవసరం లేదు. ఆ పేరు కూడా 3 సార్లు ఒకదాని కింద ఒకటి రాయండి. ఇంకా ఆ పేపర్ని చక్కగా 4 మడతలు వేసేయండి. వేసేసి మీరు ఏం చేస్తారంటే 4 మడతలు కానీ 2 మడతలు కానీ వేయొచ్చు. వేసిన తర్వాత ఆ పేపర్ని పక్కన పెట్టుకోండి. మీరు ఒక గ్లాస్తో వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్, అది కూడా గాజు గ్లాస్తో వాటర్ని తీసుకోండి. ఎందుకు గాజు గ్లాస్తో మనం వాటర్ని తీసుకోమంటున్నామనంటే ఎప్పుడు కూడా అండి మనం చేసే పరిహారాలు తొందరగా కనెక్ట్ అవ్వాలి, ఈ విశ్వానికి కనెక్ట్ అవ్వాలి పౌర్ణమి రోజు. కానీ నిజంగా ఈ పరిహారం అండి మీకు డాబా ఉంటే కనుక డాబా మీద కూర్చొని చేయండి. ఏదైనా బాల్కనీ లాగా అలా ఉన్నా కూడా అలా చేస్తే పౌర్ణమి గడియల్లో మీరు చేసే ఒక పరిహారం అనేది ప్రపంచానికి తొందరగా కనెక్ట్ అవుతుందండి మీరు ఇలా చేస్తే కనుక. ఇంకా చక్కగా ఆ పౌర్ణమికి ఆ వెలుగులో ప్రకాశవంతమైన ఆ వెలుగులో చక్కగా కూర్చొని, అక్క మేము బయటికి వెళ్ళడానికి కుదరదు, మాకు డాబా కానీ బాల్కనీ కానీ లేదని అనుకున్న వాళ్ళు మీరు ఇంట్లో అయినా సరే చేయొచ్చు. ఇట్లాగా ఒక గాజు గ్లాస్తో వాటర్ని తీసుకోండి. అందులో ఒక్క స్పూను కల్లుప్పుని వేయండి ఫ్రెండ్స్. కల్లుప్పుని బాగా కలిపేయండి, కరిగేంత వరకు కూడా బాగా కలిపేయండి. అది సాల్ట్, అది ఉప్పు వాటర్, సాల్ట్ వాటర్ అయిపోయేలాగా కలిపేసిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే మీరు ఒక పేపర్ని రాశారు కదా, మీ పేరుని రాశారు, మీ సమస్యని రాశారు. అలా రాసిన పేపర్ని ఈ వాటర్లో వేసేయండి. ఎందువల్లంటే అండి నిజంగా వాటర్లో వేసినప్పుడు ఆ సమస్య అనేది ఎలా అయితే కనుక కరిగిపోతుందో నిజంగా ఉప్పు అనేది కూడా మీకు మంచి ఒక రిజల్ట్ని ఇస్తుంది. ఎందువల్లనంటే మనకి ఒక నెగిటివ్ వైబ్రేషన్ ఉన్నా కూడా అదంతా కూడా తొలగిపోయి చక్కగా ఒక పాజిటివ్ వైబ్రేషన్ రావటం కోసం మనం కల్లుప్పుతో పరిహారాలు చేస్తూ ఉంటాం. అంతేకాకుండా లక్ష్మీ కటాక్షం కూడా మనకి కలగాలి కాబట్టి కల్లుప్పు అనేది చాలా శ్రేయస్కరం అండి. అందువల్ల కల్లుప్పు వాటర్ని బాగా కలిపేసిన తర్వాత మీరు సాల్ట్ వేయకూడదండి, కల్లుప్పును మాత్రమే ఉపయోగించండి. ఇంకా అలాగా వేసిన ఆ పేపర్ని మీరు రాసి ఉంచుతారు కదా, పేపర్ని చక్కగా మడిచి ఈ వాటర్లో వేసేయండి. ఈ రోజు రాత్రంతా కూడా మీరు డాబా మీద పెట్టగలము అని అనుకున్న వాళ్ళు ఓపెన్లోనే అలాగే ఆ గ్లాస్ వాటర్ని కింద పడకుండా ఉంచగలము అని అనుకున్న వాళ్ళు డాబా మీదే పెట్టండి. లేదు అని అనుకున్న వాళ్ళు మీ ఇంట్లో అయినా సరే హాల్లో పెట్టచ్చు అనమాట. హాల్లో పెట్టేసి మీరు దేవుని దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. మీరు ఇలాగా హాల్లో ఆ గ్లాసుని అలాగే ఉంచేసేయండి ఈరోజు రాత్రికి అంతా కూడా. తర్వాత రోజు మీరు ఆ పేపర్ని, ఆ వాటర్ని మీరు అంటే అండి ఆ పేపర్ తీసేసి మీకు ఏదైనా సరే పొడి పొడిగా అయిపోయింది అని అనుకుంటే మీరు షింక్లోనే పారబోసేయచ్చు. లేదు పేపర్గా ఉంది అని అనుకున్న వాళ్ళు మీరు తీసేసి డస్ట్బిన్లో అయినా పడేసేయచ్చు. ఆ వాటర్ని మీరు చెట్లలో పోయడానికంటే వాష్ బేసిన్లో పోసేసేయండి. ఎందువల్లంటే సాల్ట్ వాటర్, ఉప్పు వాటర్ కాబట్టి చెట్లలో పోయకుండా ఉంటే మంచిది. ఇంకా ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది మీకు ఏదైతే ఒక కోరిక అనేది ఉందో అది ఆ రోజే జరుగుతుందండి, ఖచ్చితంగా జరుగుతుంది. మీకు నెగిటివ్ వైబ్రేషన్ అంతా కూడా తొలగిపోతుంది. ఇన్ని రోజులు పడ్డ కష్టానికి మంచి మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది మన ఛానల్ని చూస్తున్నారండి, కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. వీడియో నచ్చితే కనుక కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తే కనుక మీరు మంచి మరికొన్ని వీడియోస్ని మన నోటిఫికేషన్ ద్వారా కూడా చూడవచ్చు. చాలామందికి వారాహి అమ్మవారి గురించి తెలియని వాళ్ళందరూ కూడా ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే అలా షేర్ చేయడం వల్ల ఆ పుణ్యం అనేది మీకు ఊరికే పోదండి. అంతేకాకుండా మరికొన్ని వీడియోస్ని మనం ఇలాగా తెలుసుకొని తెలియచేయడానికి మంచి అవకాశం, ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇంతేనండి, మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.